ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ కర్నూలు జిల్లా కార్యవర్గ సమావేశం ఎంఎస్పీ టౌన్ అధ్యక్షులు రాముల కుమార్ మాదిగ ఆధ్వర్యంలో అంబేద్కర్ భవనం నందు నిర్వహించారు. ఈ సభకు ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు రెడ్డి పోగు భాస్కర్ మాదిగ సభాధ్యక్షత వహించారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా జిల్లా ఇన్ఛార్జీలు పులికొంట్ల గోపి మాదిగ, దుమ్ము వెంకటేశ్వర్లు మాదిగలు, విశిష్ట అతిథిగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు ఎస్ సుభాష్ చంద్ర మాదిగలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు రాచపూడి ఆనంద్ మాదిగ, మాదిగ కళా మండలి రాష్ట్ర అధ్యక్షులు రెడ్డిపోగు విజయ్ మాదిగ, సుమాలి ఆంధ్రయ్య మాదిగ గారు, ఎంఎస్పీ జిల్లా అధికార ప్రతినిధులు బండారి హనుమంతు మాదిగ, ఆనంద్ చైతన్య మాదిగ, మహేంద్ర నారాయణలతో పాటు ఆయా మండలాల నుంచి, గ్రామాల నుంచి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి, కర్నూలు జిల్లా ఇన్ఛార్జి. మరి ఈరోజు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు కర్నూలు పట్టణం నందు కర్నూలు జిల్లా ముఖ్య నాయకుల సమావేశానికి జరపడం జరుగుతుంది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ నెల 7వ తారీఖు నాడు ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం 31 సంవత్సరం పూర్తి చేసుకొని, మరి అదేవిధంగా అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో మరి ఎంఆర్పిఎస్ నూతన కమిటీలు, మరి అదేవిధంగా జెండా ఆవిష్కరణలకి మరి మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు, మరి అదేవిధంగా రేపు నెల 16వ తారీఖు నాడు మందకృష్ణ మాదిగ గారు ఈ జిల్లాకి మరి విచ్చేసిన సందర్భంగా కావున మరి ఈ సమావేశం యొక్క ఏర్పాటు, మరి అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు వచ్చే షెడ్యూల్ని భాగంగా ఈరోజు చర్చించుకొని మరి 16వ తారీఖు నాడు జరగబోయే, రేపు నెల ఆగస్టు 16వ తారీఖు నాడు జరగబోయే మరి కృష్ణ మాదిగ గారు రాకని విజయవంతం చేయడానికి మరి అన్ని నాయకులతో అన్ని గ్రామాలని మరి ఏకం చేసుకుంటూ మరి ఇక్కడ ఈ జిల్లాలో ఉండి మరి ఈ నెల రోజుల పాటు మాదిగలందరినీ ఏకం చేసుకుంటూ గ్రామ గ్రామాన తిరుగుతూ మరి వచ్చే నెల 16వ తారీఖు నాడు మందకృష్ణ మాదిగ గారి పర్యటన విజయవంతం చేయడానికి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
మరి కర్నూలు జిల్లా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మహాజన నేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల నూతన గ్రామ కమిటీల, మండల కమిటీల నిర్మాణంలో భాగంగా కర్నూలు జిల్లా పట్టణం కర్నూలు పట్టణం నందు అంబేద్కర్ భవన్లో జిల్లా ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశం సారాంశం, గత నెల రోజులుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనుబంధ సంఘాల నూతన గ్రామ కమిటీల నిర్మాణంలో భాగంగా జూలై 7 తేదీ వరకు ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం వరకు ప్రతి గ్రామంలో, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో మాదిగవాడల్లో నూతన గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకుంటూ మరి జూలై 7వ తారీఖున జెండా ఆవిష్కరణలు చేస్తూ మరి కృష్ణమాదిగ గారి జన్మదిన సందర్భంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తూ రావడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు నెల 16వ తారీఖున ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కృష్ణమాదిగ గారిది మొదలు కాబోతోంది. దాంట్లో భాగంగా మొట్టమొదటిగా కర్నూలు జిల్లాకి రాబోతున్నటువంటి కృష్ణమాదిగ గారిని మరి భారీ ఎత్తున స్వాగతం పలకడానికి, అదేవిధంగా నూతన గ్రామ కమిటీని పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి మండల కమిటీల్ని ఏర్పాటు చేయడానికి ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు కర్నూలు జిల్లాలో మరి 215 జెండా ఆవిష్కరణలు జూలై 7వ తారీఖున నిర్వహించడం జరిగింది. అదేవిధంగా 88 నూతన జెండా దిమ్మెలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి దాదాపుగా 185 పైచులకు దాదాపు 200 గ్రామ కమిటీల వరకు, 180 నుంచి 200 గ్రామ కమిటీల వరకు నిర్మాణం చేయడం జరిగింది. మరి ఇంకా 300 దాకా గ్రామ కమిటీలు నిర్మాణం చేయాలి. వాటన్నింటినీ కూడా నిర్మాణం చేసుకొని నూతన మండల కమిటీలు నిర్మాణం చేసుకొని కృష్ణమాదిగ గారు విచ్చేసేటువంటి కార్యక్రమానికి ఈ యొక్క కర్నూలు జిల్లాని మరి పెద్ద ఎత్తున కృష్ణమాదిగ గారికి, వర్గీకరణ విజయ సారథి గారికి మరి ఆ రోజున 16వ తారీఖున భారీ ఎత్తున స్వాగతం పలకడానికి ఈ రోజు నుంచి కూడా క్షేత్రస్థాయిలో మేమందరం కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ మరి అనుబంధ సంఘాలందరూ కూడా మరి ఒక నెల రోజుల పాటు గ్రామీణ ప్రాంతంలో ఉండి పనిచేయడానికి సంసిద్ధమయ్యి ఈ రోజున ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. విలేకరులకు పేరు గోపి మాదిగ, పులికుంట్ల గోపి మాదిగ, కర్నూలు జిల్లా ఇన్ఛార్జి.